తెలంగాణలో తెలంగాణలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు శుభవార్త. పంచాయతీరాజ్ శాఖలోని కాంట్రాక్ట్ ఉద్యోగులకు శుభవార్త అయితే చెప్పడం జరిగింది. పన్నెండు వేల యాభై ఐదు మంది ఉద్యోగుల సేవలు మరో ఏడాది పొడిగింపు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం భారీ ఊరట కలిగించింది. స్థిరమైన కాలపరిమితి మేరకు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న పన్నెండు వేల యాభై ఐదు ఉద్యోగుల సేవలను మరో ఏడాది పాటు రాష్ట్ర ప్రభుత్వం పొడిగించింది. ఇందులో మూడు వేల డెబ్బై ఏడు మంది కాంట్రాక్ట్ ఒప్పందంలో భాగంగా సేవలందిస్తున్నట్లు పేర్కొంది. ఈ మేరకు కాంట్రాక్ట్ సిబ్బంది సేవలను వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు కూడా పొడిగించింది. దీ దీ కొద్ది కాలంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల సేవలు పొడిగింపు జరగకపోవడంతో సాంకేతిక కారణాలతో జీతాలు పెండింగ్లో ఉన్నాయి. మంత్రి సీతక్క చొరవ తీసుకుని మూడు నెలల పెండింగ్ జీతాల విడుదలకు చర్యలు తీసుకున్నారు. ఈ మేరకు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారు. తాజా ఆదేశాల నేపథ్యంలో నేడో రేపో ఉద్యోగుల ఖాతాలో వేతనాలు జమ కానున్నాయి. సో ఈ విధంగా వీరందరూ కూడా శుభవార్త అయితే చెప్పడం జరిగింది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.